నమస్తే అండి, welcome to new update. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూసే వారికి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 50 ఏళ్ళు దాటితే చాలు కొత్త పెన్షన్లు ఇస్తామంటూ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఏపీలో కొత్త పెన్షన్లు మరియు 50 ఏళ్లకే పెన్షన్లు ఎవరెవరికి వర్తిస్తాయి, దీనికి ఎంతమంది అర్హులు ఉన్నారు, అలాగే ఎప్పటి నుంచి పెన్షన్ అనేది ఇస్తారు, దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ముందుగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక పెన్షన్ల పంపిణీకై మన రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొత్తం 64 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ 64 లక్షల్లో 26 రకాల పెన్షన్లు తీసుకునేవారు ఉన్నారండి. ఈ 26 రకాల పెన్షన్లు తీసుకునే వారికి అంటే ఈ 64 లక్షల మందికి ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ చేపట్టాలని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మంత్రులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో అనర్హులు కూడా ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని ఈ పెన్షన్లను లబ్ధి పొందారని, ప్రస్తుతం కూడా అదే జరుగుతుందని, ఈ అనర్హులను తొలగించడానికే ఈ ఏపీ ప్రభుత్వం ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ చేపట్టామని చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించారండి. ఈ సామాన్య భద్రత పెన్షన్లను గత ప్రభుత్వం 3000గా ఇవ్వగా ఇప్పుడు ప్రభుత్వం 4000కు పెంచి పంపిణీ చేస్తున్నారండి. ఎవరైనా వ్యాధిగ్రస్తులు ఉంటే, అంటే ఎయిడ్స్ రోగులు కానీ దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఉన్న వాళ్ళకి సీఎం చంద్రబాబు నాయుడు నేరుగా వారి ఖాతాలోకి 10,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందండి. అలాగే ఎవరైతే దీర్ఘకాలిక అంగవైకల్యం కలిగి ఉంటారో వారికైతే నెలకి 15,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా జరుగుతున్నటువంటి పెన్షన్ పంపిణీలో రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్దారులకు ఒక భారీ శాఖ అయితే ఇచ్చిందండి. ఏపీ పెన్షన్ వెరిఫికేషన్ అనే సర్వే ద్వారా జనవరిలో 92,000 మందికి అనర్హుల పేర్లను ప్రభుత్వం లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించడం అయితే జరిగిందండి. జనవరిలో భారీ ఎత్తున దివ్యాంగులను మళ్లీ వైకల్య పరీక్షలను జరిపించి నిజంగానే వైకల్యం ఉందా, ఉంటే ఎంత శాతం ఉంది అనేది పక్కా లెక్కలు వేయించింది. ఈ కార్యక్రమంలో ఇప్పటికే కొనసాగుతూనే ఉందండి. ఇలా జనవరిలో అనర్హుల పేర్లను భారీగా తొలగించడంతో ఇదివరకే 64 లక్షలుగా ఉండే లబ్ధిదారుల సంఖ్య 63,59,907కి తగ్గిపోయిందండి. అయితే ఫిబ్రవరిలో మరింత మందికి ఈ పెన్షన్ల కోత అయితే తప్పలేదండి. ఈ నెల 1వ తారీఖున 63,59,907 మందికి పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధపడి మనీ రిలీజ్ చేసింది. సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చారు. అయితే ఇలా వెళ్ళినప్పుడు అనర్హులు అనుకున్న వారికి పెన్షన్లు అయితే ఇవ్వలేదంటండి. దాంతో ఫిబ్రవరి నెలలో 62,43,843 మందికి పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగిందంటండి. ఈ ఫిబ్రవరి నెలలో 1,16,000 మందికి పైగానే పెన్షన్లు అయితే మిస్ అయిందంటండి.
ఇంతమంది పెన్షన్లకు తీసుకోపోవడానికి కారణం కూడా అయితే మన ప్రభుత్వం అయితే వివరించిందండి. అయితే అవి ఏంటంటే లబ్ధిదారులు చనిపోయి ఉండొచ్చని, లేదా లబ్ధిదారులు అందుబాటులో లేకపోయి ఉండొచ్చు, లేదా లబ్ధిదారులు అనర్హులై ఉండవచ్చని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. అయితే మార్చి నెలలో కూడా ఈ సర్వే అనేది కొనసాగుతుందని, మార్చి 31 నాటికి అనర్హుల పేర్లను పూర్తిగా తొలగించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ పరిస్థితుల్లో తమకు పెన్షన్ ఎప్పుడు ఆపేస్తారో ఏమో అనే టెన్షన్ చాలామందిలో ఉంది. ప్రభుత్వం మాత్రం అర్హులకు తప్పక పెన్షన్ ఇస్తామని, అనర్హులు మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదని చెబుతుంది. అందువల్ల అర్హులైన వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఇక 50 ఏళ్లకే పెన్షన్ అనే విషయానికి వస్తే ఏపీలో వారందరికీ కొత్తగా పెన్షన్లు అండి. 50 ఏళ్ళు దాటితే చాలు పెన్షన్లు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు భాగంగానే ఎవరికైతే 50 ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. దీని భాగంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వాళ్ళు 50 నుంచి 60 ఏళ్ల మధ్యలో ఎంతమంది ఉన్నారో సర్వే అయితే కొనసాగిస్తున్నారండి. ప్రస్తుతానికైతే ఇలా 50 నుంచి 60 ఏళ్ల మధ్యలో ఉన్నవారైతే ఒక 15 లక్షల మంది వరకు ఉన్నట్లుగా అయితే గుర్తించారండి. వీరికి పెన్షన్లు అందించేందుకు కార్యాచరణ అయితే రూపొందించాలని మంత్రులకైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది అనర్హులు సామాజిక భద్రత పెన్షన్లు తీసుకుంటున్నారని, అలాగే బైక్లు, ద్విచక్ర వాహనాలు నడుపుతున్నటువంటి వ్యక్తులు సైతం నెలకు 15,000 వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని, ముందుగా వీరందరినీ మార్చి 31 కల్లా ఈ పెన్షన్ల జాబితా నుంచి తొలగించి తదుపరి ఈ 50 ఏళ్ల పెన్షన్ ఎవరికైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వాళ్లకు 50 సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్లు అనేవి ఇస్తామని చెప్పేసి, వీటి కోసం దరఖాస్తులు అనేవి స్వీకరిస్తామని చెప్పేసి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇలాంటి మరింత యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.